వెరీ గుడ్ మార్నింగ్ అండి. వీడియోలు లెంగ్దీగా డీటెయిల్డ్గా ఉండాలా లేదా క్విక్గా షార్ట్గా ఉండాలా అని చెప్పి రకరకాల అభిప్రాయాలు వ్యక్తం అవుతుంటే దాన్ని నేను నిన్న దాని గురించి మాట్లాడాను. ఎక్కువ మంది కామెంట్స్లో indepthగా డీటెయిల్డ్గా ఉంటేనే మంచిది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు నేను చేస్తున్న విధానాన్ని చాలామంది సమర్థించారు. వాళ్ళందరికీ ముందుగా కృతజ్ఞతలండి. సో రెండింటినీ బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తాను సాధ్యమైనంత వరకు. ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ ఉన్నప్పుడు దాన్ని indepthగానే మాట్లాడతాను. ఇవాళ అటువంటి ఇష్యూ ఒకటి ఉన్నది. ఏమిటి ఆ ఇష్యూ అంటే, జగన్మోహన్ రెడ్డి గారి కోసం 2 హెలికాప్టర్లు లీజుకు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి వార్త. ఈ వార్త వెనక చాలా కథ ఉన్నదండి. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈనాడులో వార్త ఏంటంటే, సార్వత్రిక ఎన్నికల వేళ సీఎం కోసం 2 కొత్త హెలికాప్టర్లు. ఆల్రెడీ ఒక హెలికాప్టర్ ఉందండి, కానీ అది కొంచెం పాతదైంది అని చెప్పి భావించారట. అందరికీ తెలుసండి, జగన్మోహన్ రెడ్డి గారు మరి 2019 ఎన్నికలకు ముందు రెండు ఎన్నికల ప్రచారంలో 2014 కావచ్చు, 19 వరకు కావచ్చు, ఆయన జనంలో తిరిగేవాడు, బాగా పాదయాత్ర కూడా చేశాడు, అందరికీ ముద్దులు పెట్టేవాడు, తల నిమిరేవాడు. అట్లాంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చాలా దూరంగా, ఎవరిని దగ్గరకు రానివ్వడానికి ఇష్టపడని వ్యక్తిగా మారాడండి. ఎందువల్ల తెలియదు, ఒక రకమైన సైకలాజికల్ చేంజ్ ఒకటి వచ్చింది, అది స్పష్టంగా కనిపిస్తోంది. జనాన్ని కన్విన్స్ చేసి తనకు అనుకూలంగా మార్చుకోవడానికి, ఓట్లు వేయించుకోవడానికి అవసరమైనటువంటి మీటింగ్లకు మాత్రమే వెళ్తున్నాడు ఆయన. అయితే ఆ మీటింగ్లకు వెళ్ళినప్పుడు కూడా మీరు ఆయన వ్యవహార శైలి చూస్తే, ఆయన వెళ్ళే రోడ్డు అంతా కూడా 2 రోజుల ముందుగానే మూసేయడం, పక్కన షాపుల్ని క్లోజ్ చేయించడం, స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్ చేయించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే భారీ ఎత్తున బందోబస్తు మరి ఎవరికి లేని స్థాయిలో, రీతిలో చేస్తున్నారు. తర్వాత స్టేజ్ మీద కూడా చాలా జాగ్రత్తగా మొత్తం కూడా ఆర్కెస్ట్రేట్ చేస్తున్నారు, ఎట్లా ఉండాలి అనేది. ఓవరాల్గా ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరో కూడా పక్కన ఉండకూడదు, ఎవరు దగ్గరకు రాకూడదు అనేటువంటి ఒక వైఖరి కనిపిస్తుంది. అందువల్ల జనరల్గా ఏంటంటే 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా అక్కడ వెన్యూ హెలికాప్టర్లో మాత్రమే వెళ్తున్నాడండి. గతంలో చాలాసార్లు వెళ్ళాడు, దాని మీద చాలా విమర్శలు కూడా వచ్చినాయి. అయినా కూడా ఆయన ఏమీ వెనకడుగు వేయలేదు. ఇప్పుడేమిటి, ఈ 2 హెలికాప్టర్లు ఎలక్షన్ టైంలో కొత్తగా ఒక జీవో ఇచ్చారట. ఈ జీవో ప్రకారం ఏంటంటే 2 హెలికాప్టర్లు తీసుకున్నారట, లీజుకు తీసుకున్నారు. ఎందుకంటే కొనాలంటే ఇంకా చాలా ఎక్కువ కదా. ఆ లీజుకు తీసుకోవడానికి కూడా టెండర్లు ఫ్లోట్ చేస్తే ఎవడో రాలా. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, డబ్బులు ఇవ్వరు అని చెప్పి అందరికీ తెలుసు. సో ఎవరు రాకపోతే ఆ గ్లోబల్ వెక్ట్రాన్ని ఎవడైతే ఒకడున్నాడో వాడు ఒక్కడే, అతన్నే తీసేసుకున్నారట, ఒక వ్యక్తినే. ఒక్కో హెలికాప్టర్కి నెలకి 1,91,75,000 రూపాయలు లీజ్ ఇస్తున్నారండి. నెలకి ఒక్కొక్క హెలికాప్టర్కి 2 తీసుకుంటున్నారు. కాబట్టి రెండింటి కలిపి దాదాపుగా 4 కోట్ల రూపాయలు అవుతుందన్నమాట.
అది నెలకండి. ఇప్పుడు ఈ 2-3 నెలలు ఆయన అధికారంలో ఈసారి ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఉంటాయి కదా. సో మీరు వాడినా వాడకపోయినా సరే ఎవ్రీ మంత్ వాటికి 4 కోట్ల రూపాయలు కట్టాలి. కాబట్టి 3 నెలల్లో దాదాపు 11-12 కోట్ల రూపాయలు కట్టాలన్నమాట వీటికి. సో యాక్చువల్గా ఆల్రెడీ మనకి స్టేట్ గవర్నమెంట్కి బెల్ 412 VT aircraft అనేది ఒకటి ఉందండి. అయితే ఇది అంత బాగాలేదు, పాతదైపోయింది, మార్చాలి అని చెప్పి హెలికాప్టర్లకు డబుల్ ఇంజిన్లు ఉండాలి అని చెప్పి చెప్పారట. సో ఈ లాస్ట్ మంత్ ఈ నిర్ణయం తీసుకున్నారట. ఈ మేరకు ఇప్పుడు ఒక జీవో ఇచ్చారు. ఈ 2 హెలికాప్టర్లని అద్దెకి తీసుకుంటూ ఒక్కొక్క దానికి నెలకి 1,91,00,000 రూపాయలు లీజు పే చేస్తూ. ఇక్కడ 2 ఇష్యూస్ అండి. ఒకటి, ఎన్నికల సమయంలో ఆయన ఎన్నికల నోటిఫికేషన్ బహుశా ఒక 15 రోజుల్లో వస్తుందండి. ఈ 15 రోజుల్లో తిరగడం కోసం ఈయన తీసుకున్నారా అనేది ఒకటి అర్థం కాని విషయం. రెండవది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మామూలుగా అయితే రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతోటి ముఖ్యమంత్రి గారు తిరగడానికి వీల్లేదు ఎన్నికల ప్రచారంలో. హెలికాప్టర్లు ఇవన్నీ కూడా ఎన్నికల కమిషన్ అనుమతితోటే తీసుకుంటారండి రాజకీయ నాయకులు, పార్టీలు. ఎందుకంటే దాని ఖర్చు కూడా చూపించాలి కాబట్టి. మరి ఏ ఆలోచనతోటి ఈ పని చేస్తున్నారు అనే విషయం ఒకటి అర్థం కావడం లేదు. దీనికి ఏమైనా మ్యానిపులేట్ చేసి ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయనకి చాలా భద్రతా సమస్యలు ఉన్నాయి, అందువల్ల రాష్ట్ర ప్రభుత్వ హెలికాప్టర్లను మాత్రమే వాడాలి అనేమైనా కొత్త ఆర్గ్యుమెంట్ తీసుకొస్తారా? ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఏం చేశారంటే ఒక వార్త అట్లా వదులుతారు. అది అంటే అది గవర్నమెంట్లో ఎవరు అధికారికంగా చెప్పరండి. సో చాలా వెబ్సైట్లు ఏమైనా వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది, మావోయిస్టులు టెర్రరిస్టుల నుంచి ముప్పు వచ్చింది, ఇట్లాంటివి సోషల్ మీడియాలో ఈ పనికిమాల వెబ్సైట్లు అవన్నీ ఉంటాయి కదండి, ఆన్లైన్ వెబ్సైట్లు, వాటిల్లో వచ్చేసింది. ఎందుకయ్యా అంటే ఆయనకి మరి ప్రాణహాని కొత్తగా ఏదో కనిపెట్టారన్నమాట ఉన్నదని, మావోయిస్టులు టెర్రరిస్టుల నుంచి ముప్పు ఉందని. ఇవన్నీ కూడా మామూలుగా అయితే థ్రెట్ అసెస్మెంట్ అంటారు. ఈ థ్రెట్ అసెస్మెంట్ చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆషామాషిగా చేయడానికి ఉండదు. ఇది పైనుంచి కేంద్రం నుంచి ఇక్కడ వరకు కూడా చాలామంది అందులో ఇన్వాల్వ్ అయి ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ వారు నేరుగా చెప్పలేరు, వాళ్ళు చెప్తే అది 100% అథెంటిక్ అయి ఉండాలి. అందువల్ల గవర్నమెంట్ నేరుగా చెప్పకుండా ఈ విధంగా మీడియాలో ప్రచారం చేస్తారన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారికి వారి ప్రాణానికి ముప్పున్నది, వారి భద్రతకు ముప్పున్నది, అందువల్ల ఆయనకి ఎక్కువ రక్షణ కావాలి అనేది. సో ఆ రకంగా చేశారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి Z+ category భద్రత ఉన్నదండి ఆల్రెడీ. Z+ category అంటే టాప్ అండి, ఇక అంతకంటే ఏమీ లేదు. సో ఆయనకంట వామపక్ష తీవ్రవాదులు, ఉగ్రవాదులు, వ్యవస్థీకృత నేరగాళ్ల ముఠాలు, అసాంఘిక శక్తుల నుంచి ముప్పు పొంచి ఉంది అని చెప్పి జనరల్గా రాశారండి. స్పెసిఫిక్ థ్రెట్ అసెస్మెంట్ కాదు, జనరల్గా. అసలు వామపక్ష తీవ్రవాదులు ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసింది? టార్గెట్ చేయటం అంటే ఏంటంటే గతంలో చాలామంది ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రుల మీద నక్సలైట్లు టార్గెట్ చేసేవారు, స్పష్టంగా ప్రకటన ఇచ్చేవాళ్ళు వాళ్ళు, మేము ఈ ముఖ్యమంత్రి ప్రాణాన్ని తీస్తాము అని స్పష్టంగా చెప్పేవాళ్ళు. ఆ రకంగా గతంలో కొన్ని దాడులు కూడా జరిగిన విషయం తెలుసు. చాలామంది మంత్రుల మీద కూడా అటాక్ చేసి వాళ్ళ ప్రాణాలు తీశారు నక్సలైట్లు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకటి, వాళ్ళు చాలా వీక్ అయ్యారు కాబట్టి అది జరగదు. మరి ఈ రకంగా కావాలని అలా వదిలేరు. ఏంటంటే వామపక్ష తీవ్రవాదులు, ఉగ్రవాదులు వీళ్ళంతా కూడా వాళ్ళ ఈ శక్తుల నుంచి ముప్పు ఉన్నది అని చెప్పి ఆ పేరుతోటి చేస్తున్నారన్నమాట. ఇక్కడ చెప్పుకోవాల్సిన అసలు విషయం ఏంటంటే, ఈ భద్రత పేరుతోటి ఇప్పటికే ఒక ఎలాబరేట్ సెటప్ ఒకటి పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఆ Z+ category సెక్యూరిటీలో NSG protection కూడా ఇచ్చారు, నేషనల్ సెక్యూరిటీ గ్రూప్. అది లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళంతా బ్లాక్ కమాండర్స్ అని ఉంటారు. అంటే Z+ కేటగిరీలో ఉండే వాళ్ళకు ఉండే సెక్యూరిటీ కాకుండా అదనంగా చంద్రబాబు నాయుడు గారు NSG protectee, national security group black commanders కూడా చేస్తారు. దానికి కారణాలు ఉన్నాయి. కారణాలు ఏమిటి అంటే, ఆయన చాలా కాలం గతంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేయడం వల్ల ఆయనకి మావోయిస్టులు, నక్సలైట్ల నుంచి థ్రెట్ ఉందండి. ఎందుకంటే ఆ కాలంలో ఈ నక్సలైట్ యాక్టివిటీ చాలా హెచ్చు స్థాయిలో ఉండేది. అప్పుడు దానిని అణిచివేయడంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పాత్ర కూడా ఉంది కాబట్టి నక్సలైట్లకి ఆయన అంటే కోపం ఉంటుంది కదా సహజంగా. వాళ్ళు చాలా చాలా సార్లు స్పష్టంగా మేము టార్గెట్ చేస్తున్నాము చంద్రబాబు నాయుడిని, ఆయన దొరికితే మేము చంపేస్తాము అని వాళ్ళే స్పష్టంగా చాలాసార్లు చెప్పారు. చెప్పటమే కాదండి, ఆయన మీద యాక్చువల్గా 2-3 సార్లు అటెంప్ట్స్ జరిగినాయి. ఒక అటెంప్ట్లో వాళ్ళు ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యారండి. అది ఇప్పటి వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు, కానీ కొంచెం వయసు ఉన్న వాళ్ళందరికీ తెలుసు. 2003వ సంవత్సరంలో ఆయన మీద క్లేమోర్ మైన్స్ తోటి అలిపిరి తిరుపతిలో దాడి జరిగింది. సక్సెస్ఫుల్గానే వాళ్ళు బాంబులు పేల్చారు. అయితే అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు బయటపడ్డారు అందులోంచి. ఎందుకంటే అది చాలా పెద్ద ఘటన అండి. అంటే 9 క్లేమోర్ మైన్స్ పెట్టారు ఆనాడు, చాలా పకడ్బందీగా చేశారు. ఆయన త్రుటిలో తప్పించుకున్నాడు. ప్రావిడెన్షియల్ ఎస్కేప్ అంటారు కదా, ఆ విధంగా జరిగింది. లేకపోతే తప్పించుకునేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఇక్కడ నక్సలైట్లు నేరుగా అసలు అటాక్ చేయడం కూడా జరిగిపోయింది. ఆ నేపథ్యంలో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్, అప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్ట్రీ వాళ్ళు థ్రెట్ అసెస్మెంట్ చేసి ఈయనకి చాలా ప్రమాదం ఉన్నది చంద్రబాబు నాయుడుకి అని చెప్పి ఆయనకి ఎన్ఎస్జీ ప్రొటెక్షన్ ఇచ్చారండి. అందువల్ల ఆయనకి ఇంత ప్రొటెక్షన్ ఉంది. అంత ప్రొటెక్షన్ ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు జనాన్ని కలుస్తాడు, మీటింగ్కి వెళ్తాడు, అన్నీ చేస్తాడు, అందరూ చూస్తున్నారు. ఇవాళ కాదు, 2004 నుంచి కూడా. అది జగన్మోహన్ రెడ్డి గారికి కంటగింపు అన్నమాట. ఈయనకేంటి ఎన్ఎస్జీ ప్రొటెక్షన్? ఎందుకంటే ఎన్ఎస్జీ ప్రొటెక్షన్ ఉంటే దగ్గరికి వెళ్ళి ఇష్టారాజ్యంగా చేయడానికి వీలు లేదు. ఈ మధ్యకాలంలో చాలాసార్లు దాన్ని వైలేట్ చేశారండి వీళ్ళు. దాని మీద ఎన్ఎస్జీ వాళ్ళు కూడా వాళ్ళ పై అధికారులకు రిపోర్ట్ చేశారు. ఇట్లా దగ్గర దగ్గరకు వచ్చి పోలీసుల పేరుతోటి గుండా ఈ వైసీపీ కార్యకర్తలు వీళ్ళంతా మీద మీద రావడం, రాళ్లు వేయడం ఇట్లాంటివన్నీ చేశారు. వాళ్ళు పక్కన ఉన్నటువంటి ఎన్ఎస్జీ ఎవరైతే కమాండర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఆ AK-47 లాంటి అత్యాధునికమైనటువంటి గన్సే కాకుండానండి, వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఆ షీల్డ్స్ అవి బుల్లెట్ ప్రూఫ్. మీరు చూసుంటారు లాస్ట్ టైం అంగళ్ళు కొన్ని ఘటనలు ఈ మధ్యకాలంలో ఆయన మీద రాళ్లు వేయడం ఇట్లాంటివి చేస్తే వాళ్ళు వెంటనే వాటిని ఓపెన్ చేశారు ఆ షీల్డ్స్ని. అవన్నీ బుల్లెట్ ప్రూఫ్ షీల్డ్స్ అన్నమాట. సో అవన్నీ ప్రోటోకాల్ ప్రకారం చేస్తారనుకోండి. కానీ ఆ స్థాయిలో ఈవెన్ ఎన్ఎస్జీ ప్రొటెక్షన్ కూడా వైలేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి విషయంలో. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి బీజేపీకి ఉన్నటువంటి అనుబంధం వల్ల ఎక్కువ సీరియస్గా తీసుకోలేదు. బట్ ప్రొటెక్షన్ వరకు మాత్రం జాగ్రత్తగా చేయాలని చెప్పి ఒకటికి రెండు సార్లు రివ్యూ కూడా చేశారు ఎన్ఎస్జీ కేంద్రంలో ఢిల్లీ నుంచి. చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా మళ్ళీ ముప్పేదన ఉందా ఇప్పుడు ప్రివైలింగ్ పొలిటికల్ అట్మాస్ఫియర్లో అనేటువంటి నేపథ్యం నుంచి చూసి వాళ్ళు కొంత మళ్ళీ రివ్యూ చేసుకొని కొన్ని జాగ్రత్తలు అవి తీసుకుంటున్నారనుకోండి. ఇక అది పక్కన పెడితే అది చూసి జగన్మోహన్ రెడ్డి గారు నాకు కూడా అటువంటిది ఉండాలి అని, అటువంటిది ఉండాలి అంటే సెంట్రల్ గవర్నమెంట్లో హోమ్ మినిస్ట్రీ చేయాలి. అది ఎన్ఎస్జీ ఇవ్వాలంటే వాళ్ళ యొక్క థ్రెట్ పర్సెప్షన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి అంత థ్రెట్ ఏమీ లేదు. ఆయన ఓ పెద్ద ఫ్యాక్షన్ లీడరు, ఆయనకే పెద్ద వైలెన్స్ చరిత్ర ఉంది, ఆయన మీదకి వచ్చేవాళ్ళు ఎవరు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తర్వాత ఇవాళ రాష్ట్రంలో యాక్చువల్గా చాలా కాలం నుంచి మనకి ఫ్యాక్షన్ వైలెన్స్ కానివ్వండి, పొలిటికల్ వైలెన్స్ కానివ్వండి తగ్గింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెరిగింది. కారణం ఏంటంటే దాని వెనక ప్రోద్బలం ఆయనదే కాబట్టి, లేక ఆయన పార్టీది కాబట్టి. కాబట్టి ఆ రకంగా ఆయనకి ఎటువంటి ప్రమాదం లేదు. మరి ఎటువంటి ప్రమాదం లేకపోయినా కూడా నాకు చాలా భారీ ఎత్తున సెక్యూరిటీ కావాలనేది ఆయన ఫీలింగ్ అండి. అందువల్ల ఆయన ఏం చేశాడంటే మొన్న 2023 సెప్టెంబర్లో ఒక కొత్త చట్టాన్ని తెచ్చుకున్నాడు. ఆ చట్టం ప్రకారం ఆయన ప్రైమ్ మినిస్టర్కి ఏదైతే ఉన్నదో సెక్యూరిటీ, ఆ సెక్యూరిటీని పెట్టుకున్నాడండి. ప్రైమ్ మినిస్టర్ గారికి ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉందండి. అయితే ఈ మధ్య 2019లో కొత్తగా special protection group amendment bill అని ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి అందులో ఇంకా పకడ్బందీగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారికి సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. దాని ప్రకారం ఏంటంటే, ఆ అమెండ్మెంట్ ప్రకారం ఏంటంటే దీన్ని ఇంకా బలోపేతం చేసి ప్రైమ్ మినిస్టర్కి, అలాగే ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్స్ అంటే మాజీ ప్రధానమంత్రులకి, తర్వాత వాళ్ళ ఇమ్మీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కి సెక్యూరిటీ ఉండాలని చెప్పి వాళ్ళు ఒక అమెండ్మెంట్ అది చేశారండి. అయితే దాన్ని కాపీ కొట్టి ఇప్పుడు ఆ special protection group prime minister గారికి ఉండేటువంటి దాన్ని కాపీ కొట్టి సేమ్ లా చేశారండి ఏపీలో. ఆ లా పేరేంటి? Andhra Pradesh special security group act 2023. ఇది మన సెప్టెంబర్లో అసెంబ్లీలో చేశారండి. దాని యొక్క ఏకైక ఆబ్జెక్టివ్ రాస్తారండి చట్టంలో. దాని ఆబ్జెక్టివ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సీఎం గారు వారి ఇమ్మీడియట్ ఫ్యామిలీ మెంబర్స్కి రక్షణ కల్పించటం. ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఎవరు అని కూడా ఇచ్చారండి. భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అని ఇచ్చారు. అంతేకాదండి, ఈ చట్టంలో స్పెసిఫిక్గా మాజీ ముఖ్యమంత్రులు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని తొలగించారు, వారు ఉండరు, స్పెసిఫిక్గా చెప్పారు. ఫార్మర్ సీఎంలు ఉండరు, వేరే ఎస్పీజీ వాళ్ళేమో ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ని కూడా ప్రొటెక్ట్ చేస్తారని చెప్పాను. కానీ ఇక్కడ మాత్రం కొత్త మన జగన్మోహన్ రెడ్డి గారి చట్టంలో మాజీ ముఖ్యమంత్రులకి ఆ ఫెసిలిటీ ఇవ్వలేదు ఈ చట్టంలో. ఇక మరి ఇది చేయడానికి ఏమన్నా కారణం ఉందా అంటే నేను చెప్పినట్టు ఎటువంటి కారణం లేదు. కొత్తగా ఎటువంటి థ్రెట్ పర్సెప్షను, ఎటువంటి భద్రతకు సంబంధించినటువంటి కొత్త సమస్య ఏమీ కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి. అయినా కూడా ఈ చట్టం చేసుకున్నారు. ఈ చట్టం మామూలు చట్టం కాదండి. ఇటువంటి చట్టం భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్రం చేసింది. ఈ విషయాన్ని వాళ్లే చెప్పారు, first state to have such specialized and dedicated protection group అని. ఇది ఇందులో ఎన్ని సంస్థలు పెట్టారంటే ఈ ఒక్కదానికోసమే, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేయడం కోసం అనేక అనేక కొత్త పోలీసు వ్యవస్థలు నెలకొల్పారండి. అంటే పోలీస్కి సంబంధం లేకుండా ప్రత్యేకంగా ఉంటుంది ఇది, కానీ పోలీసులకు సంబంధించిన వాళ్ళలోంచి వీళ్ళు తీసుకుంటారు వాళ్ళని. ఏమిటి వాటి పేరు? ఒకటేమో ఎస్ఎస్జి ఆపరేషన్ సెంటర్ అని పెడతారు. అది ఓన్లీ ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే. దాని పేరు ఎస్ఓసి, ఎస్ఎస్జి ఆపరేషన్ సెంటర్. అది round the clock command hub అట. అది స్టేట్ క్యాపిటల్ నుంచి ఆపరేట్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత స్పార్క్ అని ఇంకొకటి పెట్టారండి దీని కిందనే. దాని పేరు SSG planning and review centre అని ఇంకొకటి పెట్టారు. అది కాకుండా మొబైల్ ఫోర్స్ అని పెట్టారు. ఫోర్స్ అంటే field operational reconnaissance and surveillance centre అని ఇంకొకటి పెట్టారు. సీడ్ అని ఇంకొకటి పెట్టారు. దాని పేరు ఎస్ఎస్జి ఎక్సలెన్స్ అకాడమీ అట, సీడ్ అంటే. తర్వాత ఈ సీడ్ ఏంటయ్యా అంటే specialized training centre for commandos అట. ఇది కాకుండా SSG canine training centre SK9 అని ఇంకొకటి పెట్టారు. అదేమిటంటే ప్రత్యేకంగా కుక్కల్ని ట్రైనింగ్ ఇస్తారట. ఎందుకు? ముఖ్యమంత్రి గారిని ప్రొటెక్ట్ చేయడానికి మాత్రమే ఉంటాయి ఆ కుక్కలు. సో ఎస్ఓసి ఒకటి ఉందండి, స్పార్క్ అనేది ఒకటి పెట్టారు, సీడ్ అనేది ఒకటి పెట్టారు, ఆ తర్వాత కెనైన్ ట్రైనింగ్ సెంటర్ ఒకటి పెట్టారు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించడానికే ఇవన్నీ. ఇందుకోసం ప్రత్యేకంగా 431 పోస్టులు శాంక్షన్ చేశారండి. వీళ్ళంతా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కింద ఉంటారట ఈ ప్రత్యేకంగా. ఇందులో ఇప్పుడు ప్రస్తుతం అట ఆల్రెడీ జెడ్ కేటగిరీ ఉన్నది కదా ముఖ్యమంత్రి గారికి, దాని కింద 300 మంది ఆయన కింద పనిచేస్తారు ఆయన సెక్యూరిటీ కోసం, భద్రత కోసం. ఇప్పుడు 431 పోస్టులు శాంక్షన్ చేశారండి. ఈ నంబర్ ఇంకా పైకి వెళ్ళొచ్చు, ఇంకా ఎక్కువ మందిని కూడా తీసుకోవచ్చు అని చెప్పి అధికారులు చెప్పారు ఈ చట్టం గురించి మాట్లాడుతున్నప్పుడు. ఈ చట్టంలో కొన్ని ప్రత్యేకమైన వ్యవహారాలు చేశారండి. అవి వింటే ఇంకా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అదేంటంటే ఇందులోంచి తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యేకమైన జీతాలు, వాళ్ళకి చాలా ఎక్కువ జీతాలు ఇస్తారన్నమాట. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేయడానికి పెట్టుకున్నటువంటి 430 మంది కోసం వీళ్ళు ఒకసారి జాయిన్ అయిన తర్వాత రిజైన్ చేయడానికి వీల్లేదు. తర్వాత ఏదైనా ఒక కార్యక్రమాల నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు. ఇవన్నీ కూడా దానికి ముందు చాలా రిటర్న్ పర్మిషన్ ఉండాల్సిందే. ఆషామాషిగా వాళ్ళు ఏమి మామూలు పోలీసులు తీసుకున్నట్టుగా లీవ్ తీసుకోవడానికి ఇట్లాంటివి ఏమీ వీల్లేదు అని చెప్పారు.
తర్వాత వీళ్ళు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళాలని పెట్టారు. ఇంతవరకు అది లేదండి ఏ రాష్ట్రానికి. ప్రపంచంలో ఎక్కడికైనా జగన్మోహన్ రెడ్డి గారు లేక ఆయన కుటుంబ సభ్యులు వెళితే వాళ్ళందరికీ రక్షణ కల్పించాలి అన్నారు. అంటే ఇంకోటి మాట కూడా చెప్పారండి, 24/7 ఎట్లాగో ఉంటుందనుకోండి, రాత్రైనా పగలైనా నేల మీదైనా నీళ్ల మీదైనా గాల్లోనైనా. అంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఢిల్లీ వెళ్ళారు, పోలోమని వెళ్ళాల్సిందే అందరూ. అలాగే అమెరికా వెళ్ళారు, లేకపోతే లండన్ వెళ్తుంటారు కదా ఆయన, వెళ్ళారు, అందరూ వెళ్ళాల్సిందే. ఇవన్నీ ప్రభుత్వ ఖర్చుతోటి వెళ్ళాలి. తర్వాత ఆయన భార్య పిల్లలు తల్లిదండ్రులు అన్నారు కాబట్టి ఆయన పిల్లలు లండన్లో ఉన్నారు. సో లండన్లో ఉన్న వారికి ఇక్కడి నుంచి పంపిస్తారు, బహుశా ఆల్రెడీ పంపించారేమో తెలియదు. స్పెషల్గా వీళ్ళు ఈ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు అక్కడ లండన్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇద్దరు కుమార్తెలు ఎవరైతే చదువుతున్నారో వారికి రక్షణగా ఉంటారు. ఆ ఖర్చంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే పెట్టుకోవాలి. ఇది కాకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ యొక్క స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణ కల్పించేది, వాళ్ళకి అనుగుణంగా పనిచేయాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలి, వాళ్ళకి పూర్తిగా కోఆపరేట్ చేయాలి, వాళ్ళతో కోఆర్డినేషన్తో పనిచేయాలి అని చట్టంలో రాశారండి. అంటే అది హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చారు దానికి. వీటన్నిటికంటే చాలా కీలకమైనది ఇది లాస్ట్ పాయింట్. అదేమిటంటే ఎవరైతే ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్లో ఉంటారో, జగన్మోహన్ రెడ్డి గారు రక్షణలో ఉంటారో, ఈ కొత్తగా తీసుకున్న 430 మంది, వీళ్ళు కాకుండా 2000 మంది పోలీసులు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ లాండ్ ఆర్డర్లో ఉంటారండి. ఆ 2000 మంది కాకుండా అన్నమాట. దీన్ని ప్రోక్సిమేట్ సెక్యూరిటీ అంటారు. వీళ్ళ పని ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబం వాళ్ళ చుట్టూ ఉండటమే, ఇక ప్రపంచం ఏమైనా వాళ్ళకి అనవసరం అనమాట. అది స్పష్టంగా చట్టంలోనే ఉంది ఈ ప్రోక్సిమేట్ సెక్యూరిటీ అనేటువంటి కాన్సెప్ట్. వాళ్ళు ఆయన చుట్టూ ఎప్పుడూ ఉంటారు. ఈ 430 మంది ఆయన మరి వలయంలాగా ఎప్పుడు ఆయన్ని కాపాడుతుంటారు. ఇక మామూలు పోలీసులు ఒక 2000 మంది దాకా ఆయన ఎక్కడికైనా వెళితే ఆయనకి రక్షణ కల్పిస్తారు. సో ఈ 430 మంది ఎవరైతే ఉన్నారో స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ కమాండోస్, వీళ్ళ మీద మీరు కేసు వేయడానికి వీల్లేదు, వీళ్ళని చట్టానికి బద్దులు చేయడానికి వీల్లేదు అని చట్టంలో రాశారండి. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు అసెంబ్లీలో, అప్పుడు చట్టంలో కూడా ఉందండి. Protection is given to SSG under which no suit, suit అంటే కేసు అండి, no suit, prosecution or other legal proceeding shall lie against the group or any member thereof on whom powers have been conferred or duties imposed under this act. అంటే ఈ చట్టం కింద పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీరు కేసు వేయడానికి వీల్లేదు, వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి వీల్లేదు. అంటే అర్థం ఏంటంటే రేపు ఎప్పుడైనా సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్య తిరిగినప్పుడు అంగళ్ళలో అక్కడ అధికార పార్టీ వాళ్ళు వచ్చి ఆయన మీద పడి రాళ్ళు వేసేవో చేశారు కదండి గొడవ. ఇక్కడ అటువంటి పని ఎవరైనా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వాళ్ళని వెంటనే ఎన్ఎస్జీ వాళ్ళు కాల్ చేశారనుకోండి, వాళ్ళ మీద మీరు దర్యాప్తు చేయడానికి వీల్లేదు, ప్రాసిక్యూట్ చేయడానికి వీల్లేదు, వాళ్ళ మీద కేసు పెట్టడానికి వీల్లేదు.
ఇది పెట్టుకున్నారండి. ఇది ప్రైమ్ మినిస్టర్ గారికి ఉంటుందండి. ఎందుకంటే నేషనల్ సెక్యూరిటీ ఇష్యూస్ చాలా ఉంటాయి ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో ఉండే వాళ్ళకి చాలా సెక్యూరిటీ అవసరం. ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ ఊరికి డొమెస్టిక్ థ్రెట్ గురించి కాదు, ఇంటర్నేషనల్గా ఉండేటువంటి, అంతర్జాతీయంగా ఉండేటువంటి మరి భద్రతా ఇష్యూస్ మూలంగా వాళ్ళకి అది అవసరం. కానీ ఇక్కడ ఒక చీఫ్ మినిస్టర్కి ఇటువంటిది అసలు మన భారతదేశంలో ఎవరికీ లేదండి. వారి యొక్క ఎవరైతే ఆ సెక్యూరిటీ కమాండర్స్ ఉంటారో వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, అంతవరకు ఓకే. కానీ వాళ్ళు ఎవరినైనా కాల్ చేసినా ఏ పని చేసినా వాళ్ళ మీద మీరు చట్ట ప్రకారం చర్య తీసుకోవడానికి వీల్లేదు, వాళ్ళ మీద కేసు పెట్టడానికి వీల్లేదు, వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి వీల్లేదు. ఎంత ప్రమాదకరమో చూడండి. ఇవన్నీ పెట్టుకొని ఇప్పుడు హెలికాప్టర్లను పెట్టుకొని ఈ విధంగా ప్రజాధనంతో ఒక నియంత మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా వ్యవహరిస్తున్నారు అనడం కోసం ఇదంతా ఈ వివరాలని చెప్పాను. ఏ రకమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ అవుతోంది, ఇంకొకసారి అధికారంలోకి వస్తే అసలు ప్రజలనేవాడు దరిదాపులు కూడా వెళ్ళడానికి వీల్లేదు. ముఖ్యమంత్రి కానీ ఆయనకు సంబంధించిన వ్యక్తులకు కానీ వెళితే వీళ్ళంతా ఉంటారు. ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు మిమ్మల్ని నిలువరించటం కాదు, కావాలంటే కాల్చేస్తారు కూడా ఎవరినైనా. అది ప్రమాదకరం. దీనికోసం అని చెప్పి అయ్యే ఖర్చు ఎంత ఉంటుందండి? నా అంచనా ప్రకారం ఏంటంటే కొత్తగా తీసుకునే 430 పోస్టులు, ఈ పెడుతున్నటువంటి 5 కొత్త కార్యాలయాలు కొన్ని పెట్టారు కదా, నేను పేర్లని చెప్పాను కదా మీకు. ఈ 5 సంస్థలు పెడతారు. దేనికి? దాన్ని మానిటర్ చేయడానికి ఒకటి, కమాండర్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక సెంటర్ కంటిన్యూస్గా ఉంటుందట అది. అలాగే కుక్కలకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒకటి. ఈ విధంగా ఈ మొత్తం 5 ఏవైతే ఉన్నాయో planning review centre, operation centre, field operational reconnaissance, surveillance centre. Surveillance కూడా జరుగుతుంటుంది ఎప్పుడు. ముఖ్యమంత్రి గారి మీద ఏదైనా చేయడానికి ఎవరైనా ప్లాన్ చేస్తున్నారా, కుట్ర పన్నుతున్నారా అని కంటిన్యూస్గా ఉంటుంది అన్నమాట, అపార్ట్ ఫ్రమ్ రెగ్యులర్ ఇంటెలిజెన్స్. ఇది కాకుండా ఎస్ఎస్జి ఎక్సలెన్స్ అకాడమీ, ఇది కాకుండా కెనైన్ ట్రైనింగ్ సెంటర్, ఇవన్నీ ఏర్పాటు చేయాలి, వాటిని నడపాలి. ఈ 430 మంది నడపాలి. సో వాళ్ళకి వెహికల్స్ ఉండాలి, వాళ్ళకి ఆయుధాలు ఇవ్వాలి కొత్తగా. ఇవన్నీ ఎస్టాబ్లిష్మెంట్కి బహుశా నేను అనుకుంటాను 100-150 కోట్లు పైనే అవుతుందండి. వాటి మెయింటెనెన్స్కి బహుశా ఎనదర్ 300 to 400 crore minimum అవుతుందండి ఎవ్రీ ఇయర్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రక్షణ కోసం అన్నమాట ఇదంతా. సో ఏ స్థాయిలో ప్రజాధనాన్ని ఉపయోగించుకొని తనను తాను ఒక నియంతగా భావించుకుంటున్నాడో మన జగన్మోహన్ రెడ్డి గారు, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చండి. ఇది ఒక్క టర్మ్లో నేను చేశాడంటే ఇంకో టర్మ్లో వస్తే ఇంకెన్ని మార్పులు వస్తాయో కూడా ఆలోచించుకోవచ్చు. ఇది ఇవాటి ప్రధాన వార్తా విశ్లేషణ అండి. మరిన్ని వార్తల్ని నేను సెకండ్ పార్ట్లో డిస్కస్ చేస్తాను. కాబట్టి సెకండ్ పార్ట్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తానండి. కాబట్టి మిస్ కాకుండా సెకండ్ పార్ట్ కూడా చూడండి.